హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Today నా బ్రేక్ఫాస్ట్ 1 కప్పు అటుకులండి. ఒకటి లెమన్ తగినంత వేస్తాను, పచ్చిమిర్చి ఒక 2 నిలువుగా చీల్చాలి, ఒక చిన్న టమాటో, తాలింపు దినుసులు, పల్లీలు కొంచెము, కరివేపాకు కొంచెము, ఆనియన్ కొంచెము ఒకటి కట్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి, బాండి పెట్టేశాను. మనం ఈ లోపల బాండి వేడెక్కే లోపల ఈ అటుకులు ఉన్నాయి కదా, ఈ వాటర్లో మనము పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని ఈ వాటర్లో శుభ్రంగా అటుకులు కడగాలన్నమాట. బాండలు హీట్ ఎక్కింది కాబట్టి దీంతో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి కదా, ఈ లోపల అటుకులు కడగాలి కదా. కడిగేసి నేను ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. ఇలా మనకు డస్ట్ అంతా వచ్చేస్తుందండి. అటుకులు ఒక 2-3 సార్లు కడగాలి. కడిగిన తర్వాత ఇలాంటి జాలీలో వేసుకోవాలి. మనం ఎక్కువ ఉప్మా చేసుకున్నట్లయితే కనుక మనం వడసిబ్బు ఉంటుంది కదా, అట్లా వడేసుకోవాలన్నమాట అటుకులు కడిగేసి. ఇప్పుడు తాలింపు పెడుతున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కింది, తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్. ఇంత ఈజీనా అనిపిస్తుంది. రోజు తినే దోశలు ఇడ్లీలు కాకుండా ఎప్పుడైనా మనము ఇట్లా సేమ్ అటుకులు ఉప్మా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, వెరైటీగా తిన్నట్టు కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడే పల్లీలు కూడా వేస్తాను. పల్లీలు మన ఆప్షన్ అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు ప్రిఫర్ చేశాను, పల్లీలు వేసుకున్నాను నేను. మనకు జీడిపప్పు ఫ్యాట్ అనుకుంటే పల్లీలు వేసుకోవచ్చు. పచ్చనిపప్పు కూడా వేసాను దీంట్లో, కనిపిస్తున్నాయి. తాలింపు వేగడమే తర్వాయి మనకు ఉప్మా రెడీ అయిపోయినట్లు అనమాట. అంత ఈజీగా చేసుకోవచ్చు తక్కువ టైంలో. నేనంటే వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెం మీకు టైం ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. మామూలుగా అయితే ఫటాఫట్ కట్ చేసేసి ఉప్మా 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు అనమాట. మనం వేగనీయాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను అనమాట.
తగినంత సాల్ట్. సాల్ట్ ముందుగా ఎందుకు వేస్తున్నానంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు తొందరగా వేగుతాయి. ప్లస్ మనకు సాల్ట్లో వేగుతాయి కాబట్టి రుచిగా కూడా ఉంటుందన్నమాట. అన్ని టెక్నిక్ అండి, మనం ఫాలో అవ్వాలి. వీడియో అంతా అయ్యేదాకా చూడండి మీరు. తాలింపు వేగుతుంటేనే ఉప్మా స్మెల్ వస్తుంది, గుమగుమలాడిపోతుంది తాలింపు. ఇప్పుడు తాలింపు వేగేటప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలి. అంటే తాలింపులో ఎక్కువ కరివేపాకు వేగిందనుకోండి, మాడినట్టు అయ్యి మనకు ఆ స్మెల్ అనేది కూడా మనకు ఎక్కువ రాదనమాట. ఎక్కువ తాలింపు వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే గుమగుమలాడిపోతుంది ఉప్మా. ఇది కూడా ఒక చిట్కా అండి. ఉప్మా తాలింపు అంటే ఉప్మా తాలింపే, స్మెల్ ఉప్మా స్మెల్ వచ్చేస్తుంది నాకైతే అప్పుడే. వంట ఒక కళ అండి, మనం ఎలా చేసుకోవాలనుకుంటే ఇంత టేస్టీగా చేసుకోవచ్చు. తాలింపు వేగింది కదా, ఇప్పుడు ఈ అటుకులు కూడా ఇందులో వేసేస్తాను. ఎందుకంటే అటుకులు కూడా కాస్త మనకు ఉడకాలి తాలింపులో, అప్పుడే మనకు అటుకులు ఉప్మా అనేది టేస్ట్ వస్తుంది. కాబట్టి మనకు తాలింపు ఆ మోతాదులో ఉన్నప్పుడు మనము ఇప్పుడు అటుకులు వేసేసాను. అటుకులు కూడా కొంచెం మనము ఈ ఆయిల్లో, ఈ టమాటా గ్రేవీలో ఉడకనివ్వాలి కాబట్టి ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. పసుపు మన ఇష్టం అండి, కలర్ఫుల్ కావాలంటే పసుపు వేసుకోవచ్చు, లేదా మనకి ఇలాగే పచ్చిమిర్చి టమోటా అన్నీ కనిపిస్తూ ఇలాగే న్యాచురల్గా ఉండాలి, అటుకులు కనిపిస్తూ ఉండాలనుకుంటే పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీ కదా అటుకుల ఉప్మా. ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మనకు అటుకుల ఉప్మా నేనైతే ఫైనల్గా ఒక తీయటి పెరుగు, పుల్లటి పెరుగు కాకుండా తీయటి పెరుగు వేస్తున్నా. ఎందుకంటే సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట మనకు ఉప్మా చాలా రుచిగా ఉంటుంది, సాఫ్ట్నెస్ వచ్చి తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
లెమన్ ఆప్షన్ మాత్రమే. మనకు పులుపు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే అవసరం లేదు. నేనైతే పెరుగేసుకున్నాను కాబట్టి లెమన్ వేయను. మీకు ఆప్షన్ వేసుకోవాలనిపిస్తే పెరుగు అవైలబుల్ లేకుంటే ఇంట్లో సమయానికి లెమన్ కొంచెం పెట్టుకోండి. బా నోరు ఊరిపోతుందండి అటుకులు ఉప్మా చూస్తుంటేనే. ఎంత బాగుందో అసలు చూస్తుంటేనే కొన్ని టేస్ట్ తెలుస్తుంది అనమాట, తినక్కర్లేదు, చూస్తుంటేనే అర్థమైపోతుంది. చూడండి, కొందరు అంటారు అటుకులు ఉప్మా ముద్ద ముద్ద అయిపోతుంది, చేయడం రాదని. అసలు ముద్ద అయిందా అండి, పెరిగేసినా కూడా మనకు పొడి పొడిలాడుతూనే ఉంది. అంతే, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది. ఇక ఆకలి వేస్తుంది, తినడమే తరువాయి అన్నమాట. మీకు కూడా తినాలనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. మరి చూస్తుంటే నోరు అయితే ఊరిపోతూ ఉంది కదా. టేస్ట్ చేస్తాను. పల్లీతో చేస్తాను. పల్లి ఒకటి పెట్టుకొని ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము. సూపర్ అంటే సూపర్ టేస్ట్, డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్. తప్పకుండా నేను చేసినట్లు ట్రై చేయండి. మనకు దీంట్లో చట్నీ కూడా ఏం అవసరం లేదు. మంచి బ్రేక్ఫాస్ట్ చూపించాను కదా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి హెల్త్ డ్రింక్స్ చూపిస్తూ ఉంటాను, మంచి మంచి వంటలు చూపిస్తూ ఉంటాను నేను మీకు. లక్ష్మీదేవులందరికీ షేర్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా తప్పకుండా. ఇంకొక మంచి రెసిపీతో నేను మీ ముందు ఉంటాను. మీ కల్పన. బాయ్ అండి.